Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందన్నమాట అండి. ఇంటి దగ్గర నుండే పని చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్న పోస్టల్ డిపార్ట్మెంట్ అన్నమాట అండి. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఈ నోటిఫికేషన్ గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మీరు ఎలాంటి ఎగ్జామ్ రాయక్కర్లేదు. అలాగే క్వాలిఫికేషన్ కూడా ఎయిత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అన్నమాట అండి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇంకా ఆ పైన ఎంత ఉన్నా సరే పర్వాలేదు అంటున్నారు ఏజ్ లిమిట్. దీనికి క్వాలిఫికేషన్ కూడా ఎయిత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అంటున్నారండి. అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అన్నమాట అండి. అలాగే ఇది ఇంటి వద్ద నుండే చేసుకోవచ్చు అని అంటున్నారు. అసలు ఈ నోటిఫికేషన్ ఏమిటి, ఇంటి వద్ద నుండి మనం ఏం చెయ్యాలి, అలాగే దీనికి ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా, దీనికి ఏమైనా ఎగ్జామ్ ఉంటుందా, వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam channel ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తారండి. నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీయాలంటే మీరు ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి నాకు. సరే, ఇప్పుడైతే కనుక మనం ఒకసారి నోటిఫికేషన్ చూపించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. అలా అప్లికేషన్ కూడా మీకు ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా మీకు చెప్తాను అనమాట అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ నోటిఫికేషన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందన్నమాట అండి. ఇది ఏజ్ అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఎంతైనా ఉండొచ్చు మాట అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎయిత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అన్నమాట అండి. ఏ స్కూల్లోనే చదివినా సరే ఎయిత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఇది అందరికీ అవకాశం ఉంటుందన్నమాట. ఇది మీరు అప్లికేషన్ పెట్టిన పద్నాలుగు రోజుల్లోపే మీకైతే కనుక దీనికి సంబంధించిన రిజల్ట్ అయితే కనుక వచ్చేస్తుంది. అలాగనే ఎగ్జామ్ రాయాల్సిన అవసరం కూడా లేదన్నమాట అండి. దీనికి ఇదేంటంటే ఫ్రాంచైజ్ సపోర్ట్ మాట అండి. ఇది ఎలాగా అని అంటే కదా, అసలు మనం దీనికి అప్లై చేయడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటి, అసలు మనం ఏం చెయ్యాలి అంటే కనుక ఇది మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి నిరుద్యోగులుగా ఉండి ఇంటి దగ్గరే పని చేసుకునే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, అంటే ఏదైనా షాప్స్ లాంటివి ఉంటాయి చూడండి, అలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం అన్నమాట అండి. ఎందుకంటే ఆల్రెడీ షాప్స్ నడుపుతూ దీన్ని మళ్ళీ మనం ఏంటంటే పెట్టుకోవడం వల్ల మనకి దీని నుంచి కొంత ఇన్కమ్ అయితే వస్తుందన్నమాట అండి. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే basic features of franchise outlet schemes only counter services are able to franchise counter సర్వీసెస్కి ఇస్తారన్నమాట అండి. While delivering the transmission will count అంటే ఇదేంటంటే ఏదైనా షాప్స్ ఉండి మెయింటైన్ చేసుకుంటూ మీరు అలాంటి వాళ్ళందరూ కూడా ఇది పెట్టుకోవచ్చు అన్నమాట అండి. అలాగే దీనికి ఏం చేయాలంటే sales of stamps and stationery మాట అండి, మనం అమ్మాల్సి ఉంటుంది. Booking registered articles including registered parcels, speed post articles including speed post parcels, money orders, అలాగే ఈడిబిఓ మోడల్, ఈ పోస్ట్ ఎక్సెట్రా అన్నమాట. Bulk booking of registered speed పోస్ట్కి ఆర్టికల్స్కి including registered parcels and speed post పార్సల్స్కి are not are allowed without any limit అన్నమాట అండి. ఏ లిమిట్ లేకుండా మీరు ఎంతైనా సరే దీన్ని బుక్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది కూడా మీకు కమిషన్ వైజ్ వస్తుందన్నమాట అండి. మీకు కమిషన్ కూడా ఎంతకి ఎంత వస్తుంది అన్నది కూడా ఈ నోటిఫికేషన్లో డీటెయిల్గా ఇచ్చారన్నమాట అండి. దీనికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ కూడా మనకి ఫ్రాంచైజ్ వాళ్ళు మనకి దీని గురించి డీటెయిల్గా నేర్పిస్తారన్నమాట అండి. ఎలా చెయ్యాలి ఏంటి అని అన్నదన్నమాట అండి. ఇది కూడా మనకి ఎవరైనా సరే franchise పెట్టుకుంటే దానికి సంబంధించిన అవుట్లెట్స్కి అన్నీ కూడా వాళ్ళే మనకి ఇస్తారంటే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచే మనకి ఇస్తారన్నమాట అండి. మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు దగ్గరగా ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా సరే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తారన్నమాట అండి. ఇది మనం ఆల్రెడీ బిజినెస్ చేస్తుంటే ఎవరైనా కిరాణా షాప్స్ వాళ్ళు, పాన్ షాప్స్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళందరికీ ఇది చాలా మంచిది అన్నమాట అండి. అలాగే కాలేజెస్లోని, అలాగే యూనివర్సిటీస్లోని, అలాగే మనకి ఇంకా ఏంటంటే లైబ్రరీస్లోని, అలాగే ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారండి. ఇన్స్టిట్యూషన్స్లో కూడా, ఆర్గనైజేషన్స్లో కూడా, పాన్ వాలాసు, కిరాణా వాలాసు, stationery shops, small shop keepers etcetera. Urban rural అంటే విలేజెస్లోని టౌన్స్లోని కూడా, అప్కమింగ్ అర్బన్ టౌన్షిప్స్లోని స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉంటాయండి. మేజర్ హైవే ప్రోడక్ట్స్, అలాగే major highway projects, upcoming new industries, new industrial centers అంటే ఇంకా రాబోతున్న ఎవరైనా పెట్టుకోవాలనుకున్న ఇండస్ట్రీలు అలాంటి వాళ్ళు పెట్టుకోవాలనుకున్నారనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఇస్తారన్నమాట అండి. అయితే దీనికి మనం ఏ బిజినెస్ చేస్తున్నాం అన్నది మాత్రం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే దీనికి కాలేజెస్లో కూడా ఇస్తారండి. అంటే అన్ని చోట్ల కూడా స్టాంప్స్ అలాంటివి ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ కదండి. అలాంటి వాటి గురించి మనం ఇలాంటివి పెట్టుకోవడం వల్ల మనకి దాని మీద కమిషన్ అన్నది వాళ్ళు ఇస్తారన్నమాట అండి. మనం అక్కడి నుంచి తెచ్చుకోవడము కమిషన్ బేస్లో మనమే చేసుకోవడం ఉంటుంది అన్నమాట అండి. అందుకే దీనికి ఏజ్ లిమిట్ కూడా ఎంతైనా ఉండొచ్చు అన్నమాట అండి. అలాగే ఎయిత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అంటారు. కంప్యూటర్ ఫెసిలిటీ ఎవరికైనా మీ షాప్స్లోని కంప్యూటర్ మీకు వచ్చి కానీ లేకపోతే కంప్యూటర్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ఇంకా అడ్వాంటేజ్ కూడా అనమాట అండి. Franchise scheme to provided increase across access to postal services in urban or rural areas. Postal సర్వీసెస్ని ఇంకాస్త మెరుగుపరిచేందుకు గాను ఇలాంటి franchise అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. అది మనకి చాలా లక్షల్లో ఇస్తున్నారంట. ఇది మనము అప్లై చేసిన పద్నాలుగు రోజుల్లోపే మనకి franchise అనేది ఇస్తారన్నమాట అండి. ఇవ్వడానికి ముందు వాళ్ళు వచ్చి మన దగ్గర చెక్ చేస్తారన్నమాట. మనం అసలు ఏం చేస్తున్నామంటే, మీరు ఇంట్లో షాప్ నడుపుకుంటున్నా సరే లేదా ఇంట్లో షాప్ పెట్టుకోవాలనుకున్నా సరే మీరు ఇది చేసుకోవచ్చు అన్నమాట అండి. దీనికి బేసిక్గా ఏంటంటే కౌంటర్స్ లాంటివి ఇస్తారన్నమాట. ఆ కౌంటర్స్ కావాల్సిన అన్నీ కూడా వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తారన్నమాట అండి. మనకి ఏమైనా బల్క్ ఆర్డర్స్ అలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు మనకి ఏదైనా డౌట్ వచ్చినా సరే మనకు కాల్ చేస్తే వాళ్ళు సపోర్ట్ కూడా మనకు చేస్తారన్నమాట అండి. అందుకే ఇది చాలా మంచిది అన్నమాట. ఇది మెయిన్గా ఏంటంటే షాప్స్ పెట్టుకుంటున్న వాళ్ళకి, షాప్స్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చిన్న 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 ఇంట్లో షాప్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఎనీ టైం వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కనుక ఎప్పుడైనా సరే మనకి సర్వీస్ని ప్రొవైడ్ చేస్తారు కనుక. అలాగే దీనికి మెయిన్గా ఏం చూస్తారంటే post office దగ్గరగా ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారన్నమాట అండి. ఎందుకంటే post office దగ్గరగా ఉంటే కనుక దేనికైనా వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకోవడానికి కానీ, లేదా మనం ఏదైనా ఉంటే చెక్ చే మనం వెళ్ళి ఏదైనా వాళ్ళని డౌట్ అడగడానికి కూడా మనకి బాగుంటుంది కదండి. అందు గురించి ప్రీ ప్రింటెడ్ బా pre printed bar codes bar code stickers shall be provide the franchise outlets using the point of sale software. మనకి అన్ని దానికి సంబంధించి అన్నీ ఉంటుంది. కంప్యూటర్ ఉంటే కనుక చాలా మంచిది. అదే అలాగే మీరు పోస్టల్లోని జాబ్ చేసి రిటైర్ అయిన వాళ్ళకి కంప్యూటర్ ఫెసిలిటీ లేకపోతే అలాంటివి కూడా వీళ్ళు అందిస్తారన్నమాట అండి. ఇది చాలా మంచి అవకాశమేనండి. చిన్న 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 షాప్స్ పెట్టుకుని ఇలాంటివి చేసుకోవాలనుకుంటే దీనికి అప్లికేషన్ ఇచ్చారన్నమాట. అప్లికేషన్తో పాటు ఏమేమి ఇవ్వాలో కూడా చెప్పారన్నమాట. దీనికైతే కనుక మనకి సెక్యూరిటీ డిపాజిట్ కింద ఐదు వేల రూపాయలు కట్టించుకుంటారండి. ఆ ఐదు వేల రూపాయలు కూడా మీకు మీరు అవుట్లెట్ అంటే మీకు ఇచ్చేటప్పుడు franchise ఇచ్చేటప్పుడు కట్టించుకొని మళ్ళీ మీరు ఇది క్యాన్సిల్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మీకు రిటర్న్ ఇచ్చేస్తారన్నమాట. ఇది కూడా మనకి ఖచ్చితంగా మనకి రిటర్నబుల్ అన్నమాట అండి, రిఫండబుల్ అన్నమాట. అందుకే దీన్ని కూడా మీరు హ్యాపీగా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదన్నమాట అండి. దీనిపైన ఎంతెంత ఇస్తారో కూడా మీకు చెప్తానండి. ఇది కమిషన్ బేస్ మాట అండి. బుకింగ్ రిజిస్టర్ ఆర్టికల్స్కి మూడు రూపాయలు చొప్పున, బుకింగ్ స్పీడ్ పోస్ట్ ఆర్టికల్స్కి ఐదు రూపాయలు, అలాగే మనీ అడ్రస్కి అయితే కనుక మూడు రూపాయలు యాభై పైసల నుంచి ఐదు రూపాయల వరకు ఉంటుంది. వంద రూపాయలు అయితే కనుక అంత రెండు వందల నుంచి దాటితే ఐదు రూపాయల వరకు ఉంటుందండి. ఇంక మిగతా అన్నింటి మీద కూడా మీకు రిజిస్టర్ ఆర్టికల్స్ మీద వాటి మీద ట్వంటీ పర్సెంట్ అడిషనల్ కమిషన్ ఉంటుందన్నమాట అండి. అలాగే మీకు సేల్స్ పోస్టేజ్ అంటే స్టాంప్స్ అవి అమ్మితే కనుక ఫైవ్ పర్సెంటేజ్ సేల్ అమౌంట్ ఉంటుందన్నమాట అండి. అలాగే మీరు సంవత్సరం అంతా చూసి మీకు మీరు ఎక్కువగా చేశారనుకోండి, మీకు వచ్చిన కమిషన్ కాకుండా మళ్ళీ వాళ్ళైతే కనుక స్పెషల్ కమిషన్ కూడా ఇస్తారన్నమాట అండి. దీనికి అప్లికేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది ఫ్రాంచైజ్ది. అలాగే ఏజెంట్స్ అవ్వాలనుకుంటే దానికి కూడా ఈ నోటిఫికేషన్ కిందనైతే కనుక మీకు ఇచ్చారన్నమాట అండి. నేమ్ మీరు రాయాలి, ఏజ్ రాయాలి, ఎంత ఉందో మీ ఫాదర్ నేమ్ రాయాలి, అడ్రస్ రాయాలి, డిపార్ట్మెంట్ వాళ్ళ మీరు ఏమైనా పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ, అలాగే ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్, మీ బిజినెస్ లొకేషన్ ఎక్కడుంది, అలాగే మీ టైమింగ్, బిజినెస్ టైమింగ్ ఏమిటి, డీటెయిల్స్ ఆఫ్ ప్రైమిసెస్, బిజినెస్ ఎక్కడ ఏంటి, రెంటెడా లీజ్డా ఏంటి, ఇవన్నీ మీరు బిజినెస్ చేస్తున్న బిజినెస్ సంబంధించిన అడ్రస్ కానీ ఆ బిజినెస్ సంబంధించిన లొకేషన్ కానీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఇవ్వాలి, knowledge of working, computer knowledge ఏమైనా ఉంటే కనుక మీకు ఇవ్వాలి. అలాగే మీరు ఏదైనా దీని మీద ఏమైనా ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కనుక అది కూడా పెట్టచ్చు. నో అయితే నో, నేము, అడ్రస్, నెంబరు ఇవన్నీ కూడా కరెక్ట్గా మీరు కాంటాక్ట్ ఆఫ్ రిఫరెన్సెస్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఆ పక్క పక్కన ఎవరైనా రిఫరెన్స్ కూడా ఇవ్వాలన్నమాట అండి. అలాగే మీరు మీ బిజినెస్ ఏంటన్నది కూడా అక్కడ ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇది డిక్లరేషన్. తర్వాత ఇదేమో ఆఫీస్ వాళ్ళు చేసుకుంటారు అనమాట అండి. అలాగే ఏజెంట్ అవ్వాలనుకుంటే ఏజెంట్ కూడా కింద అప్లికేషన్ ఉందన్నమాట అండి. ఇదంతా కూడా మీకు డీటెయిల్ నోటిఫికేషన్ ఉందన్నమాట అండి. సో ఒకసారి మీకు డౌట్ అయితే చూడండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. మీకు అవసరం లేకపోవచ్చు, ఇది ఇంకొకరికి అవసరం పడవచ్చు. అందుకే మన గ్రూప్స్లో కానీ మన స్టేటస్లో కానీ పెట్టడం వల్ల ఎవరో ఒకరు దీనికి అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కనుక మనం కల్పించినట్లు అవుతుంది అనమాట. మనం పెట్టద్దు, పెట్టే దారి చూపిద్దామండి.